శివుడు, విష్ణువు, బ్రహ్మ ఈ ముగ్గురు దేవతల గురించి మనందరికీ తెలుసు. ఒక్కొక్కరు ఒక్కొక్క బాధ్యతను నిర్వహిస్తారు. సృష్టి, స్థితి, లయ. అలాంటప్పుడు ఒకే రూపంలో ఈ ముగ్గురు త్రిమూర్తులు కలిసి భూమిపై అవతరించారంటే అది సాధ్యమా అనిపించవచ్చు. కానీ ఇది నిజం. ఆ శక్తివంతమైన అవతారమే శ్రీ దత్తాత్రేయుడు. ప్రియమైన మిస్టరీ ప్రేమికులారా, ఈరోజు మనం పావని మిస్టరీ టేల్స్లో ఒక అద్భుతమైన మాయా, తత్వం, పవిత్రత, శక్తి కలిగిన త్రిమూర్తుల అవతారం దత్తాత్రేయుని రహస్యం గురించి తెలుసుకోబోతున్నాం. ఒకప్పుడు దట్టమైన అడవుల్లో ఒక మహాశక్తివంతుడు తపస్సు చేస్తూ జీవించేవాడు. ఆయన చెట్ల మధ్య తిరుగుతూ, జంతువులతో సంభాషిస్తూ ప్రకృతినే తన గురువుగా చేసుకున్నాడు. ఆయన యోగసిద్ధుడు, మహాజ్ఞాని. ఆయనంటేనే దత్తాత్రేయుడు. కానీ అసలు ఈ దత్తాత్రేయుడు ఎవరు? ఎక్కడి నుంచి వచ్చారు? ఎందుకు త్రిమూర్తులంతా కలిసిపోయారు? ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలంటే మనం వెనక్కి పురాణాల కాలానికి వెళ్ళాలి. ఒకప్పుడు అహల్య వంటి సతీవ్రత అయిన అనసూయాదేవికి ఆమె భర్త అత్రి మహర్షికి బిడ్డ లేకపోవడంతో తపస్సు చేశారు. ఆమె తపస్సు చూసిన త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు ఆమెని పరీక్షించాలనుకున్నారు. అనసూయని పరీక్షించడానికి ఒక ఆశ్రమానికి వచ్చారు. కానీ ఆ సమయంలో ఆమె భర్త అత్రి ఇంట్లో లేరు. త్రిమూర్తులు విచిత్రమైన కోరిక పెట్టారు. మేము ఆకలిగా ఉన్నాం, కానీ నీవు మాకు దాహర్తిగా అన్నం పెట్టాలి, అది కూడా నిండు నగ్నంగా. ఇది ఎంత అశ్లీలంగా అనిపించినా అనసూయ తన తత్వబలంతో త్రిమూర్తులను బాలరూపంలోకి మార్చింది. ఆ బాలులను తన సన్మార్గంలో పెట్టి ప్రేమగా అన్నం పెట్టింది. ఆమె పవిత్రతతో ముగ్ధులైన త్రిమూర్తులు ఆమెకు ఒక శక్తివంతమైన బిడ్డను ఆశీర్వదించారు. ఆ బిడ్డే దత్తాత్రేయుడు. దత్తా అంటే ఇచ్చినవాడు, ఆత్రేయ అంటే అత్రి మహర్షి కుమారుడు. అంతేకాదు, ఆ బిడ్డలో బ్రహ్మ యొక్క జ్ఞానం, విష్ణువు యొక్క కరుణ, శివుని తపస్సు, మూడు శక్తుల సమ్మేళనం ఉంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది ఒక విశ్వ విప్లవం. దత్తాత్రేయుడు పెద్దవాడయ్యాక అడవుల్లోకి వెళ్ళిపోయాడు. ఆయనకు గురువు ఎవ్వరూ లేరు. కానీ ఆయనకు ఇరవై నాలుగు గురువులు ఉన్నారు. ఈ ఇరవై నాలుగు గురువుల గురించి వినగానే ఆశ్చర్యపోతారు. వాటిలో పాము ఉంది, గంగ ఉంది, గంధర్వుడు, మగాడు, అలాగే గాలి, సూర్యుడు, తాటి చెట్టు కూడా గురువులే. ఏమిటిది? చెట్లు, జంతువులు, ప్రకృతి అంతా గురువులు అయిపోతే? అవును, దత్తాత్రేయుడికి ప్రతి జీవిలో ఒక తత్వం కనిపించింది. ఆయన భగవంతుని తత్వాన్ని ప్రకృతిలో చూడగలిగిన మహానుభావుడు. ఈ రోజుల్లో కూడా కొంతమంది భక్తులు దత్తాత్రేయుడు తన రూపంలో ప్రత్యక్షమయ్యాడని చెబుతారు. తపస్సులో ఉన్న వారికి, భక్తిగా ప్రార్థించే వారికి తన దీవెనలతో జీవితం మార్చేసే మహాశక్తిగా మారుతాడు. ఇప్పుడు మనం త్రిమూర్తులు ఎందుకు ఒక్క రూపంలో వచ్చారు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు ముగ్గురూ కలిసి ఒకే దేహంలో ఎందుకు జన్మించారో తెలుసుకుందాం. ఈ ప్రశ్నకు అనేక పురాణాల వివరాలు ఇస్తాయి. కానీ వాటిలో కొన్ని రహస్యత మరియు ఆసక్తికరంగా ఉంటాయి. త్రిమూర్తులందరూ ఒకటై ఒక అవతారమైతే అది భగవంతుని సర్వశక్తిమత్వానికి సూచన.
బ్రహ్మ సృష్టి దేవుడు, విష్ణు పరిరక్షకుడు, శివుడు సంహరర్తగా ప్రసిద్ధి. వారు వేరువేరు పనులు చేస్తారు, కానీ ఒకచోట చేరితే అది అద్భుతం. పురాణాలలో ఒక కథ ప్రకారం అందరికీ ఒకదాన్ని సాధించడానికి సమయం లేదు. కానీ ఆ భౌతిక లోకంలో ఒకే వ్యక్తిగా ఉండటం, ప్రతి శక్తిని ఒకే దేహంలో కలపడం ఆ దత్తాత్రేయుని తత్వాన్ని అందరికీ సులభం చేస్తుంది. అలాగే ఒక గొప్ప రహస్యాన్ని త్రిమూర్తులు దత్తాత్రేయుడు రూపంలో చూపించాలనుకున్నారు. త్రిమూర్తుల సమ్మేళనంలో బ్రహ్మలోని జ్ఞానం, విష్ణువులోని కరుణ, శివలోని తపస్సు అన్నీ ఒక వ్యక్తిలో కలిసిపోవడం ఒక ఆధ్యాత్మిక అవతారంగా నిలిచింది. ఇది మనకు ఏం సందేశాన్ని ఇస్తుంది? మన జీవితాలలో కూడా మనం వివిధ పాత్రలు, బాధ్యతలు ఉన్నప్పుడు అన్ని పాత్రలను ఒకచోట సమన్వయం చేయాలి. అదే జీవన సత్యం. త్రిమూర్తులు ఈ అవతారంలో దత్తాత్రేయుడు మనకు చెప్పాలనుకున్నది సమగ్రతతోనే శక్తి ఉంది. ఇప్పుడు మనం దత్తాత్రేయుని ఇరవై నాలుగు గురువుల గురించి వివరంగా తెలుసుకుందాం. వాస్తవానికి ఈ గురువులు మానవులు కాదు, ప్రకృతిలోని ప్రతి జీవం, వస్తువుని గురువుగా చెప్పబడ్డాయి. అవును, దత్తాత్రేయుడు ప్రకృతినే గురువుగా ఎంచుకున్నారు. పురాణంలో ఇరవై నాలుగు గురువులు అంటే సూర్యుడు, చంద్రుడు, గంగ, మంగళ, గురుగ్రహాలు, సింహం, పాము, తాటి చెట్టు, గంధర్వుడు, వాన, గాలి, నాగమడుగు, మరెన్నో ప్రకృతిలోని అద్భుతాలు. ప్రతి ఒక్కటి ఒక్కో ప్రత్యేక పాఠం నేర్పుతుంది. ఉదాహరణకి సూర్యుడు మనకు జీవశక్తి ఇస్తాడు. అతని నిర్లిప్తమైన అంకితం, నిరంతర కృషి మనకు నేర్పుతుంది. గాలి ఎప్పుడూ దిశ మార్చినా సడలకుండా మనకి నేర్పుతుంది ఎటువంటి పరిస్థితిలోనూ సాగిపోవాలని. ఇలా ప్రతి ప్రకృతి మూలకం మన జీవితానికి దారితీసే గురువు. ఈ ఇరవై నాలుగు గురువులు చూపించేది ఏమిటంటే జీవితంలో భౌతిక పాఠాలు మాత్రమే కాదు, ఆధ్యాత్మిక విజ్ఞానాన్ని కూడా మనం ప్రకృతిలోనే తెలుసుకోవచ్చు. దత్తాత్రేయుడు మనకి చెప్పేది నిజమైన గురువు మనసులోనే ఉంటాడు, కానీ ప్రకృతినే మన ప్రధాన గురువుగా మార్చితే ప్రతిరోజు నేర్చుకోవచ్చు. ఇది ఒక గొప్ప సందేశం. మన చుట్టూ ఉన్న ప్రతి దానికి, ప్రతి మనిషికి ఒక రహస్యం, ఒక పాఠం ఉంటుంది. మనం ఆ పాఠాలను గ్రహించి జ్ఞానాన్ని పొందాలి. ప్రకృతినే గురువుగా చేసిన దత్తాత్రేయ మహర్షి ఆయన చేసిన తపస్సు మాత్రం మామూలుగా ఉండలేదు. ఇది కేవలం అరణ్యంలో కూర్చుని చేసిన తపస్సు కాదు, కోటి యుగాల్ని దాటి ప్రపంచం మొత్తాన్ని ప్రభావితం చేసే తపస్సు ఇది. దత్తాత్రేయుడు తన తపస్సును మూడు స్థాయిల్లో చేశాడని పురాణాలు చెబుతున్నాయి. మొదటిది భౌతిక స్థాయిలో తపస్సు. శరీరాన్ని నియంత్రించడం, ఆకలి, నిద్రను జయించడం. హిమాలయాలలో మంచు మీద, ఎడార్లలో, వర్షాలలో ఆయన తపస్సు చేశారు. రెండవది మానసిక స్థాయిలో తపస్సు. అలౌకిక శక్తులను సమకూర్చడం, ఆత్మ సాక్షాత్కారాన్ని పొందడం. దత్తాత్రేయుని ధ్యానశక్తి వలన సమస్త త్రిమూర్తులు, తత్వాలు ఆయనలో నిలిచిపోయాయి. మూడవది ఆధ్యాత్మిక స్థాయిలో తపస్సు. సర్వలోక శాంతి, ప్రజల కోసం జ్ఞానం ప్రసరించడం. తమ తపస్సు ద్వారా కాలాన్ని మించిపోయిన పుణ్యకర్తగా ఆయన్ని భావించాలి. ఒక తపస్సు యుగాన్ని ప్రభావితం చేస్తుందా?
అవును, ఒకప్పుడు దత్తాత్రేయుడు తపస్సు చేసిన స్థలాలు ఇప్పటికీ పుణ్యక్షేత్రాలుగా ఉన్నాయి. అవి గిర్నరా పర్వతాలు, గుజరాత్, శ్రీశైలం అటవీ ప్రాంతం, పిఠాపురం మరియు హిమాలయాలు. ఈ తపస్సు వల్ల ఆయనకు లభించిన శక్తులు సమస్త వేదాల తాత్పర్యాన్ని ఒక్క మాటలో చెప్పగలగడం, కాలభయాన్ని జయించడం, బ్రహ్మజ్ఞానం ద్వారా శిష్యులకు ముక్తి మార్గం చూపించడం. ఈ తపస్సు వల్లే దత్తాత్రేయుని రూపం ఎవరికీ తెలియని రూపంగా మారింది. ఎక్కడైనా కనబడతారు, కానీ గుర్తుపట్టలేం. అతడు మానవుడా, సిద్ధుడా లేక పరమాత్మ? ఈ ప్రశ్న ఇప్పటికీ ఒక గొప్ప రహస్యం. ఒక గురువు తపస్సు ద్వారా శక్తిని పొందడం ఒక విషయం, ఆ శక్తిని శిష్యులకు అందించి ప్రపంచంలో మార్పు తీసుకురావడం మరో విషయం. దత్తాత్రేయ మహర్షి శక్తివంతమైన గురువు. ఆయన శిష్యులు జీవితం కూడా ఒక రహస్యమే. ఇప్పుడు మనం తెలుసుకుందాం దత్తాత్రేయుని శిష్యులు ఎవరు, వారు ఏం చేశారు, వారి వల్ల ఏం మార్పులు వచ్చాయో. మొదటిది నాదపంద, శబ్ద బ్రహ్మ మార్గం. నాదపంద అనేది శబ్దతత్వం ఆధారంగా ఆత్మజ్ఞానాన్ని పొందే మార్గం. ఈ పదానికి ఆది గురువుడు ఎవరంటే దత్తాత్రేయుడే. ఆయన శిష్యులుగా మత్స్యేంద్రనాథుడు, గోరక్షనాథుడు తదితరులు. వారు యోగశాస్త్రాన్ని ప్రపంచానికి పరిచయం చేశారు. ఈ నాదపందా శిష్యులు ఊహించలేని స్థితులతో జీవించి శరీరాన్ని వదిలిపెట్టిన శక్తిగా మిగిలిన వారు. రెండవది అవధూతలు, ఆచారాలకి అతీతులు, ఆత్మజ్ఞానానికి సన్నిహితులు. అవధూత అనే పదానికి అర్థం ఈ లోకధర్మాలకు అతీతుడైన ఆత్మజ్ఞాని. దత్తాత్రేయుడు స్వయంగా అవధూతుడిగా భావించబడ్డాడు. అవధూత గీత అనే గ్రంథంలో ఆయన ఉపదేశాలు ఉన్నాయి. మనస్సును నియంత్రించు, దేహమే ధ్యానం కాదు, ఆత్మనే శాశ్వతం. సాధారణ మానవులు అనిపించిన లోపల వారు దివ్య జ్ఞానంలో సంపన్నులు. అవధూతలు జోలెలతో తిరిగేవారు, కానీ వారి మాటల్లో బ్రహ్మత్వం ఉండేది. మూడవది అఘోర సిద్ధులు, భయం లేని మార్గం. అఘోర అంటే ఘోరం కాదని భావించే మార్గం. వారు శ్మశానాల వద్ద తపస్సు చేస్తారు. భయం, అసహ్యం అనే భావనలు వదిలిపెట్టి పరబ్రహ్మాన్ని ధరించడమే లక్ష్యం. దత్తాత్రేయుని శిష్యులైన అఘోరులు మానవతకి ఉపదేశాలు ఇచ్చారు. పదార్థాలు కాదు, భావాలే పవిత్రతను నిర్ణయిస్తాయి. వారి జీవితంలో తపస్సు, త్యాగం, నిర్భయం ప్రధాన లక్షణాలు. ఇప్పటికీ కొన్ని ప్రాంతాలలో అనామక సాధువులు ఒక్క మాట కూడా చెప్పకుండా దత్తాత్రేయుని రూపంలో దర్శనం ఇస్తారని అంటారు. దత్తాత్రేయుని తత్వం అనేది ఒక గురువు మాత్రమే కాదు, ఒక మార్గం, ఒక జీవన విధానం. అది శబ్దంలో ఉంటుంది, నాదపదంలో, భయం లేని ధైర్యంలో ఉంటుంది, అఘోర సిద్ధుల వల్ల శూన్యంలో ఉంటుంది, అవధూతల తత్వంలో. మనం కూడా జీవితంలో నిజమైన శిష్యులమవుతామా? ప్రకృతిని గురువుగా, ఆత్మని దేవుడుగా చూసే అది నిజమైన దత్తతత్వం. ఈ భూమిపైన జన్మించినంత మాత్రాన మనం మానవులం కాదు. మన జీవితం వెనుక ఒక మార్మిక గమ్యం ఉండాలి. అలాంటి మార్గాన్ని చూపించిన మహాగురువు దత్తాత్రేయుడు. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది దత్తాత్రేయుని అవతార గాథలు, మరీ ముఖ్యంగా ఆయనను చంద్రమౌళిగా ఎందుకు పిలిచారో తెలుసుకుందాం. దత్తాత్రేయుని జన్మమే ఒక అద్భుతం. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు తత్వాలు కలిసి ఒకే రూపంగా అవతరించటం. ఇది ఆధ్యాత్మికంగా, తత్వశాస్త్రపరంగా ఒక లోక రహస్యం. వారు ఎటు చూసినా బ్రహ్మతత్వం సృష్టికి మార్గం చూపేది, విష్ణుతత్వం సంరక్షణకు మార్గదర్శకత్వం, శివతత్వం అంతిమ జ్ఞానానికి ద్వారం. ఒకే వ్యక్తిలో మూడు శక్తులు అనుసంధానం, ఇదే దత్తతత్వం. దత్తాత్రేయుని చంద్రమౌళి అవతారం. ఇక్కడే అసలు మిస్టరీ మొదలవుతుంది. చంద్రమౌళి అంటే తలపై చంద్రుని ధరించినవాడు. ఇది కేవలం శివునికి మాత్రమే వర్తించేదిగా మనం అనుకుంటాం. కానీ కొన్ని ప్రాచీన గ్రంథాల ప్రకారం దత్తాత్రేయుని తలపై చంద్రుడు ప్రకాశించాడని విశేషమైన చరిత్ర ఉంది. ఒక కథ ప్రకారం దత్తాత్రేయుడు దీర్ఘకాలం హిమాలయాలలో తపస్సు చేశాడు. ఆ తపస్సు అంత శక్తివంతమైనదిగా మారింది. ఆయన తలపై ఆత్మజ్ఞాన చంద్రమణిగా ప్రతిబింబించింది. అందుకే ఆయన్ను చంద్రమౌళి దత్తాత్రేయ అని పిలిచేవారు. ఇది కేవలం రూప సౌందర్యం కాదు. చంద్రుడు అంటే మనస్సు, శాంతి, జ్ఞానం. దత్తాత్రేయుడు తలపై చంద్రుని ప్రకాశం ఉండటం అంటే ఆయన మనస్సు శాంతితో నిండి జ్ఞానంతో నిండినవాడని అర్థం. అందుకే శివుడు చంద్రమౌళీశ్వరుడు, అలాగే దత్తాత్రేయుడు చంద్రమౌళి దత్తగా భక్తుల మనస్సులో నిలిచిపోయారు. హిమాలయాలలో గిరిజన ప్రాంతాలలో ఈ రోజుకి కూడా కొందరు సాధువులు చెబుతున్నారు, ఒక వృద్ధ సాధువు తలపై ప్రకాశించే వెలుగు ఉంది. ఆయన ఏ మాట మాట్లాడడు, కానీ చూపుతోనే శాంతిని ప్రసరిస్తాడు. ఆయనే దత్తాత్రేయుడా లేదా ఆయన ఆత్మశక్తి మానవ రూపంలో తిరుగుతుందా? ఇది తెలుసుకోవడం కష్టమే. కానీ ఆ అనుభూతిని స్వయంగా అనుభవించిన వారే గౌరవంగా చంద్రమౌళి అనే పేరుతో పిలుస్తారు. ఇప్పుడు మనం త్రైలింగ దేశంలో దత్తగురువు ప్రదర్శించిన మహిమలు, తిరిగిన ప్రాంతాలు గురించి తెలుసుకుందాం. త్రైలింగ దేశం అంటే ఏమిటి? త్రైలింగ అనే పదానికి అర్థం మూడు లింగాల దేశం. శైవతత్వం ప్రకారం ఈ ప్రాంతంలో త్రిమూర్తుల శక్తులు, మూడు ముఖ్య లింగ క్షేత్రాలు ఉన్నాయని చెబుతారు. ఈ ప్రాంతం కృద్రంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా ప్రాంతాలకు విస్తరించి ఉన్నట్లుగా పురాణ గాథలు చెబుతున్నాయి. ఈ ప్రాంతాలలో దత్తాత్రేయుడు స్వయంగా తపస్సు చేయడం, భక్తులకు దర్శనం ఇవ్వడం జరిగిందని అనేక క్షేత్ర పురాణాలు చెబుతున్నాయి. శ్రీశైలం నల్లమల్ల అడవులు. ఈ ప్రాంతం శివభక్తులకు పవిత్రమైనది. కానీ కొంతమందికి మాత్రం ఇది దత్త గంభీరత నిండిన స్థలంగా భావించబడుతుంది. ఇక్కడ పాత గుహలలో, కొండలపై ఎప్పటికప్పుడు కొన్ని మార్మిక శక్తులు ఉండటం, రాత్రి సమయాలలో వృద్ధ ముని వ్యక్తి దర్శనమివ్వడం గురించి స్థానికులు చెబుతారు. ఆయన ఎవరనిపించిందో తెలుసా? దత్త గురుదేవుడు. రెండవది కురువపురం దత్తాత్రేయుని పుణ్యక్షేత్రం. తెలంగాణ కృష్ణానది తీరంలో ఉన్న కురువపురం ఇది దత్తాత్రేయుడు జీవితంలో ఒక ముఖ్యమైన అధ్యాయం. ఇక్కడ ఆయన శ్రీపాద శ్రీ వల్లభుని రూపంలో ప్రత్యక్షమయ్యారంటారు. అంతేకాదు, కొన్ని నదీ మధ్య ద్వీపాలలో ఆయన తపస్సు చేసిన ప్రదేశాలు కూడా ఉన్నాయి. ఈ నేటికి అక్కడికి వెళ్ళేవారు ఓ అద్భుతమైన శాంతిని, ఆధ్యాత్మిక ప్రకంపనలను అనుభవిస్తారు. మరొకటి గుజరాత్ రాష్ట్రంలో ఉన్న గిర్నార్ పర్వత శ్రేణులు. ఇవి కూడా దత్తాత్రేయుని తపోస్థలంగా ప్రసిద్ధి పొందినవి. ఇక్కడ పదివేల అడుగుల ఎత్తులో పర్వత శిఖరాన ఉన్న ఓ గుహలో దత్తాత్రేయుడు నిశ్శబ్దంగా తపస్సు చేశారని చెబుతారు.
ఈ రోజుకు కూడా ఓ మృదుమైన సుగంధం వాసన, గుహలోకి అడుగుపెడితే వినిపించే ఓ మౌన ధ్వని, వాటిని అనుభవించిన భక్తులు ఆయన ఇంకా అక్కడే ఉన్నారని నమ్ముతారు. దత్తాత్రేయుడు ఒకే స్థలంలో ఉండడు అంటారు. ఆయనకు స్థిరత లేదు. ఆయన స్వరూపం ప్రపంచమంతా వ్యాపించి ఉంది. ఆయన చూసిన వారే కాదు, ఆయన ఆశీర్వాదం పొందిన వారే తెలుసుకుంటారు. ఆయన రూపం, వలయం, సమయం అన్నీ మిస్టరీలే. త్రైలింగ దేశం అనేది ఒక భౌగోళిక ప్రాంతం మాత్రమే కాదు, అది ఒక ఆధ్యాత్మిక ప్రయాణం, మనస్సు నుంచి ఆత్మకు వెళ్లే దారి. దత్తాత్రేయుడు భౌతికంగా కనిపించకపోయినా ఆయన శక్తి, అనుభూతి, మౌనం ఈ క్షేత్రాలలో ప్రత్యక్షంగా కనిపిస్తుంది. ఇలాంటి ప్రదేశాలను దర్శించగలగడం నిజంగా ఒక అదృష్టం. మిత్రులారా, ఇది కేవలం ఓ కథ కాదు, ఇది ఓ అనుభూతి. ఈ ప్రదేశాలను గురించిన మిస్టరీలు మీలో ఓ ప్రశ్నను లేపాయా? నిజంగా ఈ లోకంలో దత్తాత్రేయుడు ఉన్నారా అనే ప్రశ్న. ఆయన శరీరంలో చూడలేకపోయినా మన హృదయంలో ఆయన శక్తిని అనుభవించగలిగితే ఇదే నిజమైన దర్శనం. ఇంకా ఇలాంటి మరిన్ని రహస్య గాథలు, మాయాలోకాల తలుపులు, దేవతల మౌన సందేశాలు తెలుసుకోవాలనుకుంటే మీ Pavani Mystery Tales ఛానల్ని Subscribe చేయండి. ఈ వీడియో నచ్చితే Like చేయండి, Share చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదములు.